ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రార్థన అనే విషయం గురించి ఇంకాస్త చూద్దాం. నరేంద్రుడు అంటే కాలాంతరంలో స్వామి వివేకానంద. అతడి జీవితంలో ఒక సంఘటన వస్తుంది. నరేంద్రుడు తండ్రి హఠాత్తుగా మరణించడంతో అతడి కుటుంబం పేదరికంలో కూరుకుపోయింది. అది ఎంతటి పేదరికం అంటే ఒక్కోసారి వాళ్ళు తిండి లేక పస్తులు ఉండేవాళ్ళు. నరేంద్రుడు ఇంట్లో పెద్ద కొడుకు కాబట్టి కుటుంబం యొక్క బాగోగులు చూసుకోవడం అతడి బాధ్యత. తన కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితి బాగు చేయడానికి అతడికి ఏ మార్గము కనిపించడం లేదు. అప్పుడు అతను అనుకున్నాడు, శ్రీరామకృష్ణులు కనుక కాళీమాత దగ్గర ప్రార్థన చేస్తే, తమ కుటుంబం యొక్క పరిస్థితులను బాగు చేయమని ప్రార్థన చేస్తే అప్పుడు తప్పకుండా ఆయన యొక్క ప్రార్థనలు ఫలిస్తాయి, తన కుటుంబం యొక్క పరిస్థితి బాగుపడుతుంది అనుకున్నాడు. సో అతడు చెప్పాడు, నరేంద్రుడు చెప్పాడు, నేను దక్షిణేశ్వరం వెళ్ళి శ్రీరామకృష్ణులను అడిగాను, అయ్యా మీరు దయచేసి కాళీ అమ్మ కాళీ దగ్గర ప్రార్థించండి, మా కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితులు బాగయ్యేలా ప్రార్థించండి అన్నాడు. అందుకు శ్రీరామకృష్ణులు చెప్పినాడు, నేను అటువంటి ప్రార్థనలు చేయలేను, నువ్వే వెళ్ళి అమ్మను అడగవచ్చు కదా, నువ్వు అమ్మను అంగీకరించడం లేదు, అందుకే నీకు ఈ సమస్యలన్నీ వస్తున్నాయని చెప్పాడు. నరేంద్రుడు చెప్పాడు, అమ్మ ఎవరో ఏమిటో నాకు తెలియదు, దయచేసి మీరు అమ్మతో చెప్పండి, లేకుంటే నేను మిమ్మల్ని వదిలిపెట్టను అన్నాడు. అప్పుడు శ్రీరామకృష్ణులు ఆప్యాయతతో చెప్పారు, నాయన, నేను ఎన్నోసార్లు అమ్మ దగ్గర ప్రార్థించాను నీ యొక్క కష్టాలను తీర్చి బాగు చేయమని. అయితే ఆమె నా ప్రార్థనలు వినడం లేదు, ఎందుకంటే నువ్వు అమ్మను అంగీకరించవు. సరే, ఈరోజు మంగళవారం, అమ్మకు శుభకర దినము, నువ్వు మందిరానికి వెళ్ళి ప్రార్థించు, నువ్వు ఏమి కోరుతావో ఏమి ప్రార్థిస్తావో అమ్మ తప్పకుండా నీకు ప్రసాదిస్తుంది. ఆ విషయంలో నేను భరోసా ఇస్తాను. అమ్మ చైతన్యమై బ్రహ్మము యొక్క శక్తి, ఆమె తన సంకల్పంతో ఈ ప్రపంచాన్ని సృష్టించింది. ఆమె చేయలేనిది ఏమి ఉంది ఆమె కనుక తలుచుకుంటే అని చెప్పాడు.
శ్రీరామకృష్ణ అలా చెప్పిన తర్వాత నరేంద్ర చెప్తున్నాడు, నా యొక్క కష్టాలన్నీ తీరిపోతాయి అమ్మను ప్రార్థిస్తే అనుకొని నేను రాత్రి 9 గంటల వరకు వెయిట్ చేశాను. అప్పుడు శ్రీరామకృష్ణులు నన్ను మందిరానికి వెళ్ళమని చెప్పాడు. వెళ్తూ వెళ్తూ దారిలో నాకు ఒక ఉన్మత్తత కలిగింది. నా కాళ్ళు తడబడసాగాయి. అమ్మను చూస్తాను, చూడబోతున్నాను అనే భావనలో మనసు నిమగ్నమైంది. తక్కినంత నేను మర్చిపోయాను. మందిరంలోనికి ప్రవేశించి చూశాను. అమ్మ చైతన్యముతో ఉంది, సజీవంగా కనిపించింది. భక్తితో విహ్వలుడనై నేను అమ్మకు మళ్ళీ మళ్ళీ ప్రణామం చేశాను. ప్రణామం చేసి ప్రార్థించాను, అమ్మా నాకు వివేకం ఇవ్వు, వైరాగ్యం ఇవ్వు, జ్ఞానము భక్తినివ్వు, ఎటువంటి అంతరాయము లేకుండా ఎల్లప్పుడూ నీ యొక్క దర్శనం కలిగేటట్లు ప్రసాదించు అని. నా హృదయం శాంతితో నిండిపోయింది. ప్రపంచమంతా నా మనస్సు నుండి తొలగిపోయి అమ్మ ఆలోచనల్లోనే మగ్నమైపోయింది. అతడు నరేంద్రుడు వెనక్కి వచ్చాక శ్రీరామకృష్ణ అడిగారు, నువ్వు అమ్మ దగ్గర ప్రార్థించావా మీ కుటుంబం యొక్క పరిస్థితి చక్కదిద్దామని అంటే నరేంద్రుడు చెప్పాడు, అయ్యో నేను మర్చిపోయాను అన్నాడు. రామకృష్ణులు చెప్పారు, అరే అదేంటి, నువ్వు మళ్ళీ వెళ్ళి ప్రార్థించు అని చెప్పారు. సో నరేంద్రుడు మళ్ళీ వెళ్ళాడు. సో రెండవసారి కూడా అదే విధంగానే జరిగింది. అతడు మర్చిపోయాడు, తన యొక్క పరిస్థితి బాగు చేయమని ప్రార్థించ మర్చిపోయాడు. శ్రీరామకృష్ణుడు చెప్పాడు, అరే ఇదేంటి ఇలా చేస్తున్నావు, నిన్ను నువ్వు అదుపులో పెట్టుకో, అదుపులో పెట్టుకుని అమ్మకు ఏం కావాలో నువ్వు ప్రార్థించు అమ్మ దగ్గర. సో మూడవసారి వెళ్ళినప్పుడు నరేంద్రుడికి గుర్తు ఉంది తన యొక్క పరిస్థితి బాగా గురించి ప్రార్థన చెయ్యాలి. అయితే అతడు అనుకున్నాడు, ఇది ఎంతటి మూర్ఖత్వం, అమ్మ దగ్గరికి వచ్చి అమ్మ ఏమి కావాలంటే అది ఇవ్వడానికి సిద్ధంగా ఉంది, అటువంటి అమ్మ దగ్గరకు వచ్చి ఈ విధమైనటువంటి ధనము సంపద ఇటువంటి అల్ప వస్తువులకు ప్రార్థించడమా, ఇదెక్కడి మూర్ఖత్వము అని అనుకున్నాడు. అనుకొని జ్ఞానము, భక్తి, వివేకము, వైరాగ్యము వాటి కొరకే ప్రార్థన చేశాడు. శ్రీరామకృష్ణులు అది విని సంతోషించారు. సంతోషించి చెప్పారు, సరే నీ కుటుంబానికి సాధారణమైన అన్నము మరియు సాధారణమైన వస్త్రం కొరకు లోటు ఉండదుగాక అని చెప్పాడు.
స్వామి ప్రేమానందజీ చెప్పాడు, భగవంతుని ప్రార్థిస్తే నువ్వు జ్ఞానము, భక్తి, వివేకం, వైరాగ్యం ఎటువంటి వాటి కొరకు ప్రార్థించు అని. ఎవరు అడిగారు, మనం భగవంతుని ప్రార్థించడం ఎందుకు, మనకు ఏమి అవసరమో ఆయనకు తెలియదా అంటే దానికి ఆయన చెప్పాడు, నువ్వు గనుక ఆ విధంగా భావిస్తే భగవంతుడే నీకు అవసరాలన్నీ పూర్తి చేస్తాడు అని భావిస్తే అప్పుడు నీకు ప్రార్థన చేసే అవసరం లేదు. అయితే భగవంతుని ప్రార్థించే వాళ్ళందరూ ప్రాపంచిక కోరికల కొరకు, భౌతికమైనటువంటి వస్తువుల కొరకు ప్రార్థిస్తారు. భగవంతుని ప్రార్థించేటప్పుడు ఇటువంటి అశాశ్వత వస్తువుల బదులు శాశ్వతమైన వస్తువు కొరకు ప్రార్థించడం మంచిది కదా. మహారాజు దగ్గరికి వెళ్ళి సాధారణమైన వస్తువుల కొరకు అడిగేవాడు అది ఎంతటి మూర్ఖత్వం. భగవంతుని కనుక నువ్వు ప్రార్థిస్తే నువ్వు అత్యున్నత విషయం కొరకు ప్రార్థించాలి అని. సో ఇంతవరకు మనం చూసింది ఏమిటంటే, భగవంతుని దగ్గర ప్రార్థిస్తే ముఖ్యంగా ఆధ్యాత్మిక విషయాల కొరకు ప్రార్థించవచ్చు, భౌతిక వస్తువుల కొరకు, ప్రాపంచిక వస్తువుల కొరకు ప్రార్థించకూడదు అన్నాం. మరైతే మనకు మన అవసరాలు, కష్టాలు ఉంటాయి. వాటి కొరకు మనం భగవంతుని దగ్గర ప్రార్థించకూడదా? అంతటి కనికరం లేని పరిస్థితియా? దానికి సమాధానం అంటే తప్పకుండా మనం భగవంతుని ప్రార్థించవచ్చు. మనకి ఏ వస్తువులకు మనకి ఏమి అవసరమో వాటి కొరకు మనం ప్రార్థించవచ్చు. పసిబిడ్డకు ఏమైనా అవసరమైతే తన తల్లిదండ్రుల దగ్గర అడుగుతుంది కదా. అదేవిధంగా మనకు ఏమి అవసరమో, మన కష్టాలు ఏమిటో భగవంతునికి దగ్గర విన్నవించుకోవచ్చు. భగవద్గీతలో 7వ అధ్యాయంలో ఒక శ్లోకం వస్తుంది. చతుర్విధా భజంతే మాం జనా సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ. అంటే భరతర్షభ, ఓ అర్జున, 4 రకాల జనులు నన్ను భజిస్తారు. ఎవరు వాళ్ళు? వాళ్ళు సుకృతులు, సుకృత జనులు అంటే సత్కర్మలు చేసిన వాళ్ళు, ధార్మిక జనులు. వాళ్ళు నన్ను భజిస్తారు, నన్ను ప్రార్థిస్తారు. ఎవరు వాళ్ళు? ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ అంటే ఆర్తులు. ఆర్తి అంటే కష్టంలో ప్రమాదంలో ఉన్నవాళ్ళు ఆర్తులు. జిజ్ఞాసు అంటే జ్ఞానము కొరకు అన్వేషణ, జిజ్ఞాస ఉన్నవాళ్ళు జ్ఞానము కొరకు అన్వేషణ చేసేవాళ్ళు. అర్థార్థి అంటే అర్థము కొరకు ప్రార్థన చేసేవారు. అర్థము భౌతికమైన సంపద, వాటి భౌతికమైన వస్తువు, వాటి కొరకు ప్రార్థన చేసేవారు. జ్ఞానులు వీళ్ళు నన్ను భజిస్తారు అని చెప్తున్నాడు భగవానుడు ఇక్కడ.
సో ఇక్కడ ఆర్తుడు అంటే ఎవరంటే ప్రమాదాల్లో కష్టాల్లో ఉన్నవాళ్ళు. దీనికి ఉదాహరణ ద్రౌపది. ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో ఆమె సభలో ఉన్నటువంటి పెద్దవాళ్ళందరినీ వేడుకుంది, మొరపెట్టుకుంది, నా యొక్క మానాన్ని కాపాడండి దుశ్శాసన దగ్గర నుండి అని. అయితే వాళ్ళ దగ్గర నుండి ఆమెకి ఏమీ సహాయం లభించలేదు. అప్పుడు ఆమె కృష్ణ భగవాను దగ్గర మొరపెట్టుకుంది. అప్పుడు కృష్ణ భగవానుడు ఆమె యొక్క మానాన్ని కాపాడినాడు. అదేవిధంగా గజేంద్ర మోక్షోపాఖ్యానంలో గజేంద్రుడు మొసలి ద్వారా పట్టుబడినప్పుడు గజేంద్రుడు శ్రీ మహావిష్ణువు దగ్గర మొరపెట్టుకుంది. అప్పుడు మహావిష్ణువు వచ్చి తన సుదర్శన చక్రంతో మొసలి యొక్క శిరస్సును ఖండించి గజేంద్రుని కాపాడతాడు. సో ఈ విధంగా కష్టాల్లో ఉండేవాళ్ళు భగవంతుని ప్రార్థించవచ్చు, ఆర్తులు. తర్వాత జిజ్ఞాసులు. జిజ్ఞాసు అంటే జ్ఞానం కొరకు అన్వేషించేవాళ్ళు. ఇది పరీక్షిత్తు, ఉద్ధవుడు ఇటువంటి వాళ్ళను దీనికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. తర్వాత అర్థార్థి. అర్థార్థి అంటే అర్థము కొరకు ప్రార్థించేవాళ్ళు. అర్థము అంటే భౌతికమైనటువంటి వస్తువుల కొరకు. దీనికి ఉదాహరణ సుగ్రీవుడు, ధ్రువుడు. సుగ్రీవుడుకు ఏం కావాలి? తన అన్న వాలిని వదిలించుకొని అతడి రాజ్యం కావాలి. దాని కొరకు సుగ్రీవుడు రాముని యొక్క సహాయాన్ని అర్థించాడు. మరి ధ్రువుడు తన తండ్రి ఒడిలో కూర్చోవడానికి అవకాశం లభించలేదని కోపంతో తన తల్లికి చెప్పి అరణ్యానికి తపస్సు చేయడానికి వెళ్ళాడు. అక్కడ అతడు నారద మహర్షితో సాంగత్యంలోనికి వచ్చి ఆయన నుండి ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రాన్ని స్వీకరించి తపస్సు చేశాడు. యాక్చువల్గా ధ్రువుడు రాజ్యం కావాలనుకున్నాడు. అయితే అతడు క్రమంగా భక్తి తత్పరుడై రాజ్యము కంటే విలువైనది శ్రీ మహావిష్ణువు యొక్క దర్శనము అని గ్రహించాడు. మహావిష్ణువు కూడా అతడి పట్ల ప్రసన్నుడై అతడికి ధ్రువపదాన్ని ప్రసాదించాడు. సో ఈ విధంగా సుకృత జనులు కూడా ప్రార్థించవచ్చు. తర్వాత జ్ఞానులు. జ్ఞానులు అంటే శుకుడు, నారదుడు, ప్రహ్లాదుడు. వీళ్ళందరూ జ్ఞానములో ప్రతిష్ఠితులే ఉన్నవారు, ఎల్లప్పుడూ భగవద్భావనంలోనే లీనమై ఉన్నవాళ్ళు. ఇది తర్వాత ఈ అర్థార్థి వీళ్ళు కూడా సుకృత జనులుగా చెప్పబడింది. ఇది ఏమంటే ఈ శ్లోకం ముందు ఇంకో శ్లోకం దానితో కంపేర్ చేసుకుని దానితో పోల్చి చూసుకుంటే అప్పుడు మనకు తెలుస్తుంది, సాధారణమైన కోరికలకు భగవంతుని దగ్గర ప్రార్థించే వాళ్ళు కూడా వాళ్ళు పురోగతి ఉన్నత దశలో ఉన్నట్లే మనం అర్థం చేసుకోవచ్చు. ముందు శ్లోకం ఏమంటే నమాం దుష్కృతినో మూఢాః ప్రపద్యంతే నరాధమాః మాయా అపహృత జ్ఞాన ఆసురం భావమాశ్రితాః. అంటే నన్ను ఈ రకం, ఈ వర్గం జనులు నన్ను ప్రార్థించరు, నా దగ్గర శరణు పొందరు. ఎవరు వాళ్ళు? దుష్కృతినః. దుష్కృతిన అంటే పాపకర్మలు చేసిన వాళ్ళు. మూఢాహ మూర్ఖులు, నరాధమాహ నరులలో అధములు, మాయా అపహృత జ్ఞాన అంటే మాయ ద్వారా జ్ఞానము అపహరించబడిన వాళ్ళు, ఆసురం భావమాశ్రితాహ ఈ రాక్షస భావాన్ని ఆశ్రయించి ఉన్నవాళ్ళు. ఇటువంటి వాళ్ళు నన్ను ప్రార్థించరు, నా దగ్గర శరణాగతి పాటించరు అని చెప్తున్నాడు. సో వీళ్ళతో పోల్చుకుంటే మన యొక్క అవసరాలకు కష్టాలకు భగవంతుణ్ణి ప్రార్థించే వాళ్ళు కూడా, భౌతిక వస్తువులు ప్రార్థించే వాళ్ళు కూడా ఉన్నత దశలో ఉన్నట్లే. సో ఈ ప్రార్థన అనే విషయం గురించి మరి కాస్త తర్వాత చూస్తాం. ఓం జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః.